హాయ్, అందరికీ నమస్కారం. Welcome to my channel Conscious Diet. ఈ కాన్షియస్ డైట్ అనే ఛానల్లో ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ మన శరీరానికి తెలిసిన ఆహార భాషలు. జనరల్గా మనకి ఆహారం అన్నా లేదా ఫుడ్ అనగానే మనకి జనరల్ గుర్తొచ్చేది ఏంది? టిఫిన్లో దోశలు, ఇడ్లీలు, పూరీలు ఇవి. మళ్ళీ మధ్యాహ్నం పూట లంచ్లో అయితే అన్నము, రాత్రిపూట్ల మరీ అన్నము, పప్పు, రసము, ఈ కర్రీస్ ఇవి మాత్రమే మనకు ఆహారం తెలుసు. అదే రకంగా మనం ఏం తిన్నా కూడా మన బాడీకి తెలిసిన భాష ఒకటే ఒకటి. అదేంది? మనం తినేది అట్టే ఇడ్లీనా దోశనా అవన్నీ తెలియదు దానికి. దానికి తెలిసింది ఒకటే ఒకటి, మీరు తీసుకునేది కార్బోహైడ్రేటా, ప్రోటీనా, ఫ్యాటా, లిపిడా, లేదంటే బాడీకి అవసరమైన మైక్రో ఎలిమెంట్సా. జనరల్గా శరీరంకి ఏం భాష తెలుసు అంటే మనం తీసుకునేది మైక్రో ఎలిమెంట్సా, మ్యాక్రో ఎలిమెంట్సా. మన బాడీకి ఎనర్జీ ఇవ్వడమే దాని పని. ఈ బాడీలో ఉండే మనం తినే ఫుడ్ ఏదైతే కార్బోహైడ్రేట్ కానీ, ప్రోటీన్ కానీ, లిపిడ్ కానీ, ఫ్యాట్ కానీ. కార్బోహైడ్రేట్స్ వచ్చేసి మన బాడీలో మనం చేసే డైలీ యాక్టివిటీస్, మనం తీసుకునే శ్వాసక్రియల నుంచి డైలీ మనం తెలియకుండా చేసే మనకు కావాల్సిన ఎనర్జీని ఇవ్వడానికి ఈ కార్బోహైడ్రేట్ గ్లూకోజ్గా మారి మనకు శక్తిని ఇస్తుంది. మరియు ప్రోటీన్ పనితీరు చూసుకుంటే బాడీలో ఏదైనా టిష్యూ రిపేర్ కానీ, టిష్యూ డ్యామేజ్ జరిగినప్పుడు కానీ, లేదా బాడీ బిల్డింగ్ కానీ, మజిల్ గ్రోత్కి కానీ, దీనిలోకంతా మనం ప్రోటీన్ ఉపయోగపడుతుంది. ఫ్యాట్ని తీసుకుంటే బాడీలో అది మనకి స్టోర్ అయ్యి ఎనర్జీ రూపంలో ఎప్పుడైతే అవసరమవుతుందో ఈ ఫ్యాట్ బ్రేక్ డౌన్ అయ్యి ఎనర్జీ రూపంలో మనకి శక్తిని ఇస్తుంది. ఎప్పుడైతే కార్బోహైడ్రేట్ ఎనర్జీ సరిపోలేదనుకో అప్పుడు బాడీలో ఉండే ఫ్యాట్ బర్న్ అయ్యి మనకి ఎనర్జీ ఇస్తుంది. అంటే ఈ కావాల్సిన ఎనర్జీని ఇది రీప్లేస్ చేస్తుంది అనమాట. ప్రజెంట్ మనకున్న ప్రస్తుత లైఫ్ స్టైల్లో మనము కార్బోహైడ్రేట్ బేస్డ్ లైఫ్ స్టైల్కి బాగా అలవాటు పడిపోయాం. అది ఎంతగా అలవాటు పడిపోయామంటే మనం జనరల్గా గమనిస్తే మార్నింగ్ టైమ్స్లో మనము దోశ, ఇడ్లీ, వీటిలో కూడా మ్యాక్సిమం రైసే ఉంటుంది. మధ్యాహ్నం అయితే అన్నము, నైట్ అయితే అన్నము. ఇప్పుడు నైట్ చపాతీ తిన్నా కూడా కార్బోహైడ్రేట్. అంటే ఓవరాల్ మూడు పూట్ల ఒకప్పటి లైఫ్ స్టైల్తో పోల్చుకుంటే ఇప్పుడు కార్బోహైడ్రేట్ బేస్డ్ లైఫ్ స్టైల్కి కంప్లీట్గా అలవాటు అయిపోయినాం, ఒక రకంగా అడిక్ట్ అయిపోయినాం. ముఖ్యంగా ఈ కార్బోహైడ్రేట్ బేస్డ్ లైఫ్ స్టైల్ వల్ల ఏం జరుగుతుందంటే మన బాడీకి రోజుకి ఎన్ని క్యాలరీలు అవసరమో, ఎంత శక్తి కావాలో అంతకంటే ఎక్కువ శక్తి మనం తీసుకోవడం జరుగుతుంది. ఈ ఎక్కువ శక్తి తీసుకోవడం వల్ల అది బాడీలో తిరిగి కొవ్వు రూపంలో పెరిగిపోతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి రోజుకి ఒక 3000 క్యాలరీలు కావాల్సి వస్తాయి. బాగా పని చేసే వాళ్ళైతే. ఏం చేయకుండా ఖాళీగా కూర్చొని సిస్టమ్స్ ముందు వర్క్ చేసుకునే వాళ్ళకి 2000 క్యాలరీలు, 2000 నుంచి 2500 వరకు సరిపోతుంటాయి. వాళ్ళ వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ని బట్టి, పనితీరుని బట్టి వాళ్ళ క్యాలరీ రిక్వైర్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం కార్బోహైడ్రేట్ బేస్డ్ లైఫ్ స్టైల్ తీసుకోవడం ఉండడం వలన, మనం కార్బోహైడ్రేట్ బేస్డ్ లైఫ్ స్టైల్లో ఉండడం వలన మనకు క్యాలరీలు అనేది అమాంతంగా 3000 నుంచి 4000, 5000 కూడా తీసుకుంటాం. అంటే ఆ టైప్ ఆఫ్ మనకు తెలియకుండా మనం ఎక్కువ తీసుకుంటాం.
కాబట్టి ఈ ఎక్స్ట్రా అయిన క్యాలరీలు బాడీలో మళ్ళీ ఫ్యాట్ రూపంలో పేరుకుపోతుంటుంది. అప్పుడు ఈ ఎక్స్ట్రాగా అయిన ఎనర్జీ ఏమవుతుందంటే గ్లూకోజ్ బాడీలో ఎక్కువ రిలీజ్ కావడం వల్ల ఈ గ్లూకోజ్ నియంత్రించేది వచ్చేసి ఇన్సులిన్. ఈ ఇన్సులిన్ ఏమవుతుందంటే ఎక్కువ గ్లూకోజ్ రిలీజ్ కావడాన్ని ఆపేస్తూ ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏదో ఒక మిషన్ తీసుకొని దానిపైన ఓవర్లోడ్ వేస్తే ఏమవుతుంది? ఒకరోజు కొంచెం రన్ అవుతుంది, మళ్ళీ దాని పనితీరు దాని. అదే రోజు ఓవర్లోడ్ వేస్తూ ఉంటే వేస్తూ ఉంటే అది ఆడాల్సిన దానికంటే ఎక్కువ ఆడి తొందరగా రిపేర్ వచ్చేస్తుంది. అదే రకంగా మన బాడీలో ఓవర్ క్యాలరీస్ ఒక certain days, certain period of time తర్వాత ఏమవుతుందంటే ఈ ఇన్సులిన్ ఎక్కువ గ్లూకోజ్ని కంట్రోల్ చేయడానికి చేయలేక చేయలేక ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చేస్తుంది. అంటే పని చేయడం ఆపేస్తుంది. తగిన మోతాదులో ఇన్సులిన్ రిలీజ్ కాకపోవడంతో మనకి ఫస్ట్ చూసే జబ్బు డయాబెటీస్. ఇది ఎవరికి? ఏజ్ తక్కువ, అంటే గ్రోయింగ్ ఏజ్ ఆగిపోయిన వాళ్ళకి. గ్రోయింగ్ ఏజ్లో ఉండే వాళ్ళకి ఏమవుతుందంటే ఈ ఎక్స్ట్రా అయిన క్యాలరీస్ బాడీలో ఎక్కడ పడితే అక్కడ పేరుకుపోయి ఫ్యాట్ రూపంలో ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో ఈ కార్బోహైడ్రేట్ బేస్డ్ లైఫ్ స్టైల్ వల్ల మనము ఎంతోమందిని పిల్లల్ని ఎలా చూస్తున్నాము? చాలా లావుగా, చాలా లావుగా, ఆ స్కిన్ చూస్తే ఇలా ఉంటుంది కదా. ఇదంతా ఎందుకంటే బాడీలో ఫ్యాట్ పెరిగిపోవడం. ఈ ఫ్యాట్ ఎందుకు ఫామ్ అవుతుంది? ఈ రోజులో ఎన్ని క్యాలరీలు కావాలో అన్ని క్యాలరీల కన్నా ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల ఈ కొవ్వు అనేది పేరుకుపోతుంది. దీనికి సొల్యూషన్ ఏంటంటే మనకి డైలీ ఎన్ని క్యాలరీలు అవసరమో అన్ని క్యాలరీలే తీసుకుంటే, లేదంటే ఒకవేళ ఆల్రెడీ ఎక్స్ట్రా క్యాలరీలు తీసుకొని మనం లావుగా ఉండడము, లేదంటే ఈ డయాబెటీస్ ఇంకొన్ని ఉన్నాయంటే దాని నుంచి బయటికి రావడానికి క్యాలరీ డెఫిసిట్ మెయింటైన్ చేయడం అనేది ఎంతో ఇంపార్టెంట్. మనం రోజుకి ఎన్ని క్యాలరీలు తీసుకోవాలి, ఎక్కువ క్యాలరీలు తీసుకుంటే ఏమవుతుంది, మగవారికి ఎన్ని కావాలి, ఆడవారికి ఎన్ని కావాలి, ఒక రోజుకి ఎక్కువ తీసుకుంటే ఏమవుతుంది, తక్కువ తీసుకుంటే ఏమవుతుంది, ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. Thank you for watching. ఈ మొత్తం మీద ఈ వీడియో కన్క్లూజన్ చూసుకుంటే మనం ఏం తీసుకున్నా బాడీకి తెలిసిన భాష ఒకటే. కార్బోహైడ్రేటా, ప్రోటీనా, ఫ్యాటా, లిపిడా లేదా మైక్రోన్యూట్రియన్సా. ప్లస్ మనం రోజుకి ఎన్ని క్యాలరీలు అవసరమో అన్ని క్యాలరీలు అయితే ఎక్కువ ఏం తీసుకుంటామో అంత బాడీలో కొవ్వు రూపంలో పెరిగిపోతుంది. మీరు ఎక్స్ట్రా తీసుకున్న కార్బోహైడ్రేట్ కానీ, ప్రోటీన్ కానీ, ఫ్యాట్ కానీ ఏదైనా రోజుకి కావాల్సిన క్యాలరీల కంటే వీటి మూడింటి పని ఎనర్జీ ఇవ్వడమే. ఎనర్జీ సరే మోతాదుకు మించి తీసుకుంటే అది బాడీలో కొవ్వులాగా పేరుకుంటుంది. ఇది ఈ వీడియోలో నేను ఇచ్చిన కన్క్లూజన్. Thank you.